హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome to our channel. Today వచ్చేసి త్రీ మినిట్స్లో అయిపోయే పాప్కార్న్ ఎలా తయారు చేస్తానో చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్ ఆ ప్యాకెట్. అది తీసుకొని గిన్నెలో వేసేసి హై ఫ్లేమ్లో త్రీ మినిట్స్లో అలా పెట్టేసామంటే చీట చిట్ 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 అని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అది కుక్ అయ్యే టైంలో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈవినింగ్ స్నాక్స్కైనా మూవీకి వెళ్ళేటప్పుడైనా మనం ముందే చేసుకోవచ్చు.
ఈవినింగ్ కూడా స్నాక్స్ లాగా పిల్లలకి చేసి పెట్టొచ్చు ఫ్రెండ్స్. మనం పిల్లల కోసమైనా చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూనే ఉంటారు కదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి మనం అలా చేసే పాప్కార్న్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much. End వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే మా బాబు ఆలు చిప్ ఆలు బిస్కెట్స్ అనుకుంటా అవి తింటూ ఉన్నాడు. అలాగా
చిటికలో అయిపోతుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇంకో విషయం మర్చిపోయినానండో, ఏందనుకుంటున్నారు? మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబ్స్ అయ్యారు. Thank you so much Y T friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much friends. Bye, next వీడియోతో కలుస్తా.